హిందూపురంలో balayya గెలుపు కోసం ఎంత కష్టమైనా పడతా అంటున్నారు rajamouli. ss rajamouli గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. నందమూరి బాలకృష్ణకి సంబంధించి హిందూపురంలో గెలవడానికి సిద్ధమే అంటున్నారు. ముఖ్యంగా rajamouli బాలకృష్ణ మధ్య చాలా మంచి బాండింగ్ ఉంది. అది బాలకృష్ణ వైపు నుంచి కాదు, rajamouli వైపు నుంచి. rajamouli ఎప్పటి నుంచో సినిమా చేయాలని balayya తో తహతహలాడుతున్నారు. సింహాద్రి సినిమా టైం నుంచే balayya బాబుతో సినిమా చేయాలనేది rajamouli యొక్క టార్గెట్. కానీ ఈరోజు rajamouli పరిస్థితి చూడండి, మరి దాదాపు 2 ఏళ్లకి ఒక సినిమా తీసేటువంటి పరిస్థితి. అంతేకాదు, ఆయన తీసే ప్రతి సినిమా ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది. కానీ balayya బాబు ఈ అవకాశాన్ని 2 సార్లు మిస్ చేసుకున్నారు. ఎందుకంటే balayya బాబుకి సంబంధించి ఆయన స్టైల్ అంటే మన rajamouli కి ఎందుకో చాలా ఇష్టం అంట. సో అలాంటి కొన్ని కథల్ని ఆయన కోసం అప్పట్లో రాసుకున్నానని, ఎందుకో వాళ్ళిద్దరికీ వర్కౌట్ కాలేదని చాలా ఫీల్ అయ్యాడు rajamouli. అయితే ఇప్పుడు రాజకీయానికి సంబంధించిన విషయం గురించి ఇటీవల rajamouli కి ఒక ప్రశ్న ఎదురైంది. సో balayya మంచితనం, నిజాయితీ ఆయనలో ఉంటుందని, మరి తెర ముందు ఒకలాగా తెర వెనక ఒకలాగా ఉండడం బాలకృష్ణకి చేత కాదు అని, సో కానీ నియోజకవర్గంలో ప్రజలతో కూడా అలాగే ఉంటారు కాబట్టి తన అనుకున్న వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవడం ఆయన యొక్క లక్ష్యమని, అందుకే ఆయన తీసే సినిమాలు కూడా అంతే అద్భుతంగా ఉంటాయంటూ చెప్తున్నారు rajamouli గురించి. మరి ఎంతో గొప్పగా మనం అనుకుంటుంటే rajamouli balayya గురించి అంత గొప్పగా చెప్తున్నారు. సో నిజంగా ఆయన గెలుపు కోసం నా వల్ల అయినంత కృషి కూడా చేస్తానని, హిందూపురం నియోజకవర్గాల్లో ప్రచారానికి కూడా తను సిద్ధమేనని, balayya బాబు హ్యాట్రిక్ కొట్టడం పక్కా అంటున్నారు rajamouli.